రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 70వ అధ్యాయము 5వ వచనము. నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము అనేకమైనటువంటి శ్రమలు పొందుతూనే ఉంటాము. ఒక్కొక్కసారి జీవితంలో వరుస పెట్టి ఒకదాని వెంట ఒకటి శ్రమలు వస్తూనే ఉంటాయి. అయితే ఆ శ్రమల ద్వారా ఏమవుతుందంట? దీనత్వం అనేది వస్తుందంట. ఎందుకంటే శ్రమ రాకమునుపు మనలో ఏదో ఒక రూపేణ గర్వం అనేది ఉంటుంది. ఆ గర్వము తొలగింపబడినప్పుడు దీనత్వం అనేది వస్తుంది. అయితే మొదటి నుంచే నీవు దీనత్వాన్ని కలిగి ఉండి నిన్ను నీవు తగ్గించుకుంటే శ్రమల ద్వారా దీనత్వాన్ని సంతరించుకునేటువంటి అవకాశము ఏర్పడదు. అందుకే ఎల్లప్పుడూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, వినయము కలిగి ఉండాలి, దీనత్వాన్ని ధరించుకొని ఉండాలి. ఎప్పుడైతే ఆ దీనత్వము కలిగి ఉంటావో అనేకమైన శ్రమలు, కీడులు నీ యొద్ద నుంచి తొలగిపోతాయి. ఎప్పుడైతే మనిషి హృదయం అనేది గర్వముతో నిండినదై ఉంటుందో అప్పుడు కొన్ని శ్రమలు అనేవి అనుమతించబడతాయి. ఆ శ్రమల ద్వారా నీవు దీనుడు అవుతావు. అప్పుడు నీవు ప్రార్థన చేస్తావు, దేవా ఈ శ్రమలో నుంచి నన్ను తప్పించు అని. దేవుడు కృప చూపిస్తాడు, చూపించక మానడు. అయితే మొదటనే మనము గనక తగ్గించుకొని దేవుని దృష్టిలో యథార్థముగా, నిర్దోషత్వంగా, ఏమాత్రము అహంకారము లేకుండా దీన హృదయంతో మనము ప్రవర్తించినట్లయితే కొన్ని శ్రమలు అనేవి మనము పొందవలసిన అవసరం ఉండదు. అన్ని శ్రమలు కేవలం గర్వం వల్ల వచ్చినవి కాదు, కానీ గర్వము గనక ఉంటే దేవునికి అది ఇష్టము లేదు. ఎల్లప్పుడూ తన యొక్క ప్రజలు, తన బిడ్డలు దీనులై ఉండాలి, శక్తివంతులై ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. అందుకే తన కుమారుణ్ణి కూడా పంపించాడు. ఆయన తనను తాను తగ్గించుకొనే ఉన్నాడు. తండ్రే తనను హెచ్చిస్తూ ఉన్నాడు, కానీ యేసయ్య తనను తాను హెచ్చించుకోలేదు. దీనత్వాన్ని కలిగి ఉన్నాడు, అహంకారాన్ని కలిగి లేడు. వాళ్ళను ముట్టుకోను, వీళ్ళను ముట్టుకోను, వారి మీద చేతులుంచను, వీరేంటి, వారు సమరయులు, వీరు తక్కువ వారు, యూదులు, మేము వారిని ముట్టుకోకూడదు కదా, వారితో కలిసి భోజనం చేయకూడదు కదా, వారు సుంకరులు, పాపులు, ఇవంతా కూడా మరి చేస్తూనే ఉన్నాడు. మరి అవన్నీ లక్ష్య పెట్టకుండా చేస్తూనే ఉన్నాడు. కాబట్టి అదంతా కూడా దేవుని యొక్క దృష్టిలో మరి తగ్గింపు, వినయము అనేది ఎంతో ప్రాముఖ్యము. అలాంటి తగ్గింపు, వినయము కలిగి మనమందరము కూడా జీవించాలి.
అప్పుడు దేవుని వద్ద నుంచి కృపను అత్యధికంగా మనం పొందుకుంటాము. అయితే మనం ప్రార్థన చేస్తే దేవుడు రక్షిస్తాడు, త్వరపడే రక్షిస్తాడు. సహాయము రక్షణకర్త ఆయనే, ఆయన ఆలస్యం చేయడు. మనం ఆలస్యం చేయకుండా త్వరగా ఆ శ్రమలో నేర్చేసుకొని ఎందు నిమిత్తం ఇది వచ్చిందో శ్రమ నేర్చుకుంటే చాలు. ఈ రీతిగా మరి మనమందరము కూడా దేవుని యొక్క దీనత్వాన్ని ప్రదర్శించి అనేకమైనటువంటి శ్రమలను మనమందరము కూడా తొలగించుకొని ముందుకు సాగిపోదాము. ప్రభు యొక్క కృప మనందరికీ తోడుగా ఎల్లప్పుడూ ఉండేలాగా మనలను మనము ఆయన ఎదుట తగ్గించుకొని ఆయన చేత హెచ్చింపబడే వారముగా మన యొక్క ప్రవర్తన మార్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. ఈ రోజంతటిలో కాపాడండి, సహాయం దయచేయండి. మరి మీరు ఇచ్చిన వాక్కును బట్టి కూడా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్భుతకాడవు, ఆశ్చర్యకాడవు, ఆలోచనకర్తవైన బలవంతుడవైన దేవా, నీకే స్తోత్రాలు, సహాయం దయచేయండి. ఇదిగో ఎల్లవేళలా కూడా నీవే ప్రభా మమ్మల్ని నడిపించి ఆశీర్వదించవలసిందిగా వేడుకొంచున్నాము. మాలో ఉన్నటువంటి దీనత్వాన్ని తొలగించండి, మాలో ఉన్న వ్యర్థతలన్నిటినీ తొలగించండి. సకల విషయాలలో కూడా ప్రభా మరి నిన్ను కలిగి నీ ఎదుట మేము తగ్గించుకొని జీవించి నీ చేత హెచ్చింపబడే వారముగా మేము ఉండేటట్లు మా శ్రమలన్నిటిలో కూడా మేము కారణము తెలుసుకొని నీకు లోబడి జీవించే గొప్ప మనస్సాక్షిని ఈ దినమున మా అందరికీ అనుగ్రహించి కాపాడి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.